బాధ్యత వహిస్తున్న ఈశ్వరయ్య గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ పోలా శ్రీనివాసులు రెడ్డి గారికి, అదేవిధంగా బాలాజీ గారికి, సోదరి ఇంకా ఉన్న దాకా కిషోర్, అందరికి కూడా ఈరోజు ముఖ్యంగా ఇది రాష్ట్ర ఏదైనా ఒక ప్రభుత్వం ప్రజాధనంతో నిర్మించిన ఈ కాలేజీలు కావచ్చు, ఏదైనా ఒక మంచి పని ప్రజాధనంతో చేస్తే అది అనుకోకుండా ఆ పార్టీ అధికారంలోకి రాకపోతే వేరే పార్టీల అధికారంలోకి వచ్చినప్పుడు పూర్తి చేయాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వాలపై ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఈ దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా దాదాపు పదిహేడు కాలేజీలు, మెడికల్ కాలేజీలు కట్టడం నిజంగా ఆ పదిహేడు మెడికల్ కాలేజీ నాకే తెలియదు, చాలా మందికి కూడా తెలియదు. ఒక ఉద్యమం జరుగుతూ ఉంది. మన స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారు మూడు మెడికల్ కాలేజీలు కట్టడం జరిగింది. మెడికల్ కాలేజీలో కట్టిన దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించడం, దాదాపు ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి కావడం, కొన్ని ఎనభై శాతం జరగడం, కొన్ని యాభై శాతంలో ఉండడం జరిగింది. కానీ ఏ ప్రభుత్వం కూడా శాంక్షన్ అయిన మెడికల్ సీట్లను మాకు వద్దు అని రాసిచ్చిందంటే ఈ దేశ చరిత్రలో ఓన్లీ కూటమి ప్రభుత్వం మాత్రమే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా చదువు, ఒక ఒక మెడిసిన్ చదువు అనేది ప్రైవేట్ కాలేజీలో చదవ, అదే గవర్నమెంట్ కాలేజీలో అయితే ఏదో ఫీజులతో వైద్యం జరుగుతుంది. మీరు అదే చూడండి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో గతంలో మన ప్రభుత్వ ఆసుపత్రి ఎలా ఉండేది, ఈ రోజు చూడండి రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిని ఒక కార్పొరేట్ ఆసుపత్రిగా తీర్చిదిద్దారు. దానికి డాక్టర్లు కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, ప్రతిదీ కూడా అన్నీ కూడా సమకూర్చడం జరిగింది. ఈరోజు అదే అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కాలేజీలు వస్తే ప్రతి పేదవాడి బిడ్డ కూడా మెడిసిన్ చదవచ్చు, ప్రతి వానికి కూడా వైద్యం అందిస్తుందనే ఆలోచన. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఆలోచనల మాదిరి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు చాలామంది బీసీ ఎస్టీ మైనార్టీల్లో విద్య సరిగా లేదు. దాదాపు ఆ రోజుల్లో మైనార్టీస్ అయితే ఏదో ఒక వయసు వచ్చిన బట్టే వాళ్ళు ఏదో క్లీనర్లు గాను డ్రైవర్లు గాను స్థిరపడుతున్నారు, వాళ్ళు కూడా అన్ని వర్గాలతో సమానంగా ఎదగాలి అనే ఆలోచనతో ఆ రోజు మైనార్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి ఎంతో మంది ముస్లిం మైనార్టీలను ఒక ఎంబీఏ, ఎంసీఏ ఇంజనీర్లుగా అయ్యారని పోతున్నారని ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి ఎంతో మందికి విద్యా అవకాశాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు, మా నాన్నగారు ఆ రోజు ఇవన్నీ చేశాడు. ఆయన కన్నా ఒక అడుగు ముందుకేసి చిన్న పిల్లలకు కూడా ఆ రోజుల్లో అమ్మ ఒడిని ప్రవేశపెట్టి ప్రతి తల్లి కూడా నీ బిడ్డను బడికి పంపండి, మీకు అకౌంట్లో డబ్బేస్తానని చెప్పి ప్రతి పిల్లవాడిని కూడా చదివించాలనే ప్రయత్నం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఒకటే పదే పదే చెప్పేవాడు, ఈ చదువు అనేది నేను ఆ బిడ్డలకు ఇచ్చే ఆస్తి, అది ఆస్తి అని పదే పదే చెప్పడం జరిగేది ఆ రోజు విద్య గతంలో. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ప్రైవేట్ కార్పొరేట్ వ్యక్తులంతా ఆయన బినామీలు, నారాయణ చైతన్య లాంటి వారంతా కూడా ఎప్పుడూ వాళ్ళనే వాళ్ళనే ప్రోత్సహిస్తాడు ఆయన. ఈ ప్రభుత్వ బడులు కావచ్చు, గవర్నమెంట్ స్కూల్స్ అంతా నిర్వీర్యం చేయడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ ప్రభుత్వ బడులు ఒక కార్పొరేట్ విద్యాలయాలు మరి చేయాలి అనే ఆలోచనతో నాడు నేడు అనే స్కూల్స్ చూడండి మీ మీ ఊర్లో. ఆ రోజు ఏ ఊర్లో ఎత్తుకునే నాడు నేడు స్కూల్స్తో ప్రతి పేదవాడి బిడ్డ మంచి నా బిడ్డల వల్లే చదవాలనే ఆలోచన చేసిన వ్యక్తి. ఆ రోజు నిజంగా వాళ్ళకి పిల్లలకు పెట్టే భోజనాలు సోమ మంగళ బుధ శుక్ర శని అని ఒక మెనూ పెట్టి ఫైవ్ స్టార్ హోటల్ భోజనాలు పెట్టడం జరిగింది. ఎందుకంటే ప్రతి బిడ్డ ఆరోగ్య ఆరోగ్యంగా ఉంటే బాగా చదవగలడు, నా బిడ్డల అలాంటి ఆహారాన్ని కూడా ప్రతి బిడ్డకు అందించాలి అనే ఆలోచన అయింది. అదే వాళ్ళ యూనిఫామ్స్ కావచ్చు, బ్రాండెడ్ అన్ని యూనిఫామ్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ రోజుల్లో మన గవర్నమెంట్ స్కూల్లో బిడ్డలు ఐక్యరాజ్య సమితిలో ఐక్యరాజ్య సమితిలో మాట్లాడినారంటే నిజంగా ఈ దేశం ప్రపంచం మొత్తం ఆంధ్ర రాష్ట్రం వైపు చూసింది. ఆ రోజుల్లో చదువు ఏదైనా అంటే కేరళ అనేవాళ్ళు. ఆ కేరళ పోయి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం విద్యలో ఇంత ముందుకు వచ్చిందా అనే విధంగా ఆ రోజు జగన్.